హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి మసాలా వీడియో తీసుకొచ్చా. హాయ్ ఫ్రెండ్స్, నేను స్విమ్మింగ్ పూల్లో దగ్గర చిల్ అవుతున్నప్పుడు నాకు స్విమ్మింగ్ పూల్లో ఒక చిన్న లిప్స్టిక్ కనిపించింది. నేను స్విమ్మింగ్ పూల్లోకి దిగాను. అక్కడ నాకు ఇంకొంచెం పెద్ద లిప్స్టిక్ దొరికింది. దాంతో ఏం చేశాను అంటారు? నేను నా లవర్ రూంలో ఉన్నప్పుడు నాకు ఊకబోస్తుంది, డ్రెస్ తీసేస్తా అన్నాను. వాడు ఎందుకు అంత టెన్షన్ తీసుకుంటావో, నేను ఉనాగా నీకు కోల్డ్ పెంచుతాలే అన్నాడు. ఏంటి నాకు ఈ కర్మ పుట్టు సామెత కండ్లు వచ్చిని కోడలా అంటే కండ్లు దెంగిని మామ అన్నదంట. మీ అబ్బాయిలకు మూడు వస్తే మీ తమ్ముడిని కొట్టి పడుకోబెడతారు. అదే మా అమ్మాయిలకు మూడు వస్తే ఏం చేస్తామో తెలుసా? శుభం పలుకురా పెళ్లి కొడకా అంటే పెళ్లికి వచ్చిన ముత్తైదువులు అంతా నా పెద్ద పెళ్ళాలే అన్నాడంట. ఒక వంకాయ తన కింద ఉన్న రెండు ద్రాక్షలతో ఇలా అన్నది, ఈరోజు మిమ్మల్ని ఒక మంచి పార్టీకి తీసుకెళ్తాను అని. ద్రాక్షలు ఇలా అన్నవి, నువ్వు మాత్రం లోపలికి వెళ్తావు, మమ్మల్ని బయటే ఉంచుతావు. బయట ఆ గోడలు గుద్దుకోలేక చస్తున్నామని. ఆ వంకాయ ఎక్కడికి వెళ్ళింది, ఆ ద్రాక్షలు ఏ గోడకు గుద్దుకుంటున్నాయో తెలిస్తే కామెంట్ చేయండి బావా.